అంటే ఇవాళ సంగీచర్ల ఆ రోటిబండ తండాలో ఉన్న బాధితుల బాధ ఏందో మేము ప్రత్యక్షంగా మా తండాల్లో కూడా మేము కూడా ఒకప్పుడు బాధితుల కిందనే ఉన్నాం కాబట్టి మా తాతలు అనుభవించిన బాధలు, మేము కళ్ళారా చూసిన బాధితులు కూడా మా ఉన్నాయి కాబట్టి మేము ఓ విషయాన్ని చెప్తా ఉన్నా. అన్నగారు మన సంజీవ్ అన్నగారు మాట్లాడుతూ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ హ్యాబియేషన్లో పోతే ఆ భూములను ఎక్కడికి ఇచ్చిరు అంటే ఆ బాధితుల్లో మా తండా కూడా ఉంది. అది వచ్చి అలా మేము తుర్కపల్లి దగ్గర ఉంటే ఆడ మాకు ల్యాండ్కి మళ్ళీ ల్యాండ్ యాక్విజిషన్ కింద ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అది చేసుకొని నాలుగు రోజులు గడుపుతా ఉన్న రోజుల్లోనే మళ్ళీ మన అంబేద్కర్ మా అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుని అంబేద్కర్ ప్రాజెక్ట్ని కాళేశ్వరంగా మార్చి డిజైన్ని పెంచి మళ్ళీ ఆడో వందల ఎకరాలు మా తండా సొంతంగా మా సంఖ్య తండనే ఓ వందల ఎకరాల బాధితులు ఆడపోవడం జరిగింది. అయినా తట్టుకొని నిలబడ్డాం. ఇంకో విషయాన్ని చెప్తా ఉంటే ఇదే తుర్కపల్లి పరిధిలో ఒక దయ్యం మండ అనే తండ దగ్గర గతంలో గత ప్రభుత్వము pharma company establish integrated pharma city కింద ఆడో నూట యాభై ఎకరాలు తీసుకోవడం జరిగి వాళ్లకు ల్యాండ్ యాక్విజిషన్ కింద ఎంతో కొంత డబ్బులు ఇచ్చి అది కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంది. ఆడ కంపెనీలు రాలే, ఇండస్ట్రియల్ రాలే, డెవలప్మెంట్ రాలే, కానీ నూట యాభై ఎకరాలను కబ్జాలు చేసుకుని వాని కింద పెట్టుకుంది. అంటే ఇవాళ చూడండి, ఏడ చూసినా ఎస్టీ తండాలు. ఇవాళ మల్లన్న సాగర్ ప్రాజెక్టులో పోయింది మన గిరిజన తండానే, ఇవాళ బస్వాపురం ప్రాజెక్టులో పోయింది మన లప్పనాయక్ తండానే, ఇవాళ ఏడ ప్రాజెక్టులు చూసినా మన తండాలే, మనకే బాధితులు. ఎందుకు మన భూములే అద్దొకొచ్చినాయా? మనకేమో ఫ్రీగా ఇచ్చిరా చట్టాలు? మనకు సపరేట్గా భూములు ఏమైనా ప్రాజెక్టు కట్టాలంటే గిరిజన భూములను తీసుకోవాలని ఏమైనా ప్రత్యేకంగా రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిపోయిరా చట్టాల జర మేధావులు మీలాంటి వాళ్ళు చదవండి, చెప్పండి, అసలు మాకు తెలవట్లేదు. ఎందుకు ఏడ ప్రాజెక్టు కట్టినా గిరిజన భూముల మీదనే వీళ్ళు ఈ ఈ అధికార పార్టీలు, అధికార దాహం ఉన్న రాజకీయ నాయకులు గిరిజన భూముల మీదనే పడతా ఉన్నారు. ఇవాళ కొడంగల్లో జరుగుతున్న ఇష్యూని ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ లెక్క మారిపోయింది. కానీ ఫార్మా కంపెనీ పోయింది, గిరిజనుల మీద అరెస్ట్ అయింది పోయింది, విషయాన్ని మైండ్ డైవర్ట్, పొలిటికల్ డైవర్ట్ చేసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కొట్టుకునే స్టేజ్కి వచ్చి, అరే మీ పార్టీలతో మాకేం సంబంధం వా? మీరు కొట్టుకోరి తిట్టుకోరి, మా వాళ్ళని ఎందుకు లోపలేసిరు? కొట్టించుకున్న ఆయన కొట్టలేదంటుండు, కొట్టిన వాళ్ళు కొట్టలేదని ఒక అబ్బాయి ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే అతను చేతులు వణుకుతా ఉన్నాయి. అంటే ఎంత భయపడుతుండో అర్థం చేసుకోవాలి. ఒక అబ్బాయి ఆ బాధితుడు ఆ తండ నుంచి వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని పోలీసులు ఎంత భయభ్రాంతులు చేసిరో ఒక్కసారి మనం ఇక్కడున్న మేధావులు, ఎస్టీ సంఘాల వాళ్ళు మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఇవాళ బలరాం నాయక్ గారు బయటికి రావడం లేదు? ఇవాళ కొడంగల్ ఇష్యూలో కలెక్టర్ గారి మీద దాడి జరిగిన దానికి కేటీఆర్ గారు ఏదో స్పందించడంతో ఆయన మీద రెడ్డిస్, మన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, చాలా మంది రెడ్డిస్ అందరూ అటాక్ చేస్తా ఉన్నారు. మరి మన తండాల మీద జరుగుతున్న అటాక్స్ కి మన ఎంపీలు ఎటు పోయినారు? మీకు కూడా ఓటేసింది మేమే కదా, ఎస్టీ రిజర్వ్డ్ ఉండబట్టే కదా, నువ్వు లంబాడి ఉండబట్టే కదా ఇవాళ ఎమ్మెల్యే అయినావు. నువ్వు రెడ్డిల మీద కాదు కదా ఎమ్మెల్యే అయింది, జనరల్లో కాదు కదా. ఎందుకు మీరు మా తండాలను నిర్బంధిస్తున్నారని బయటికి వచ్చి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటి ముంగట ఎందుకు మీరు ధర్నాలు చేయడం లేదు? ఇవాళ కడా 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 అధికారిగా ఒక వెంకటరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఆ కడాలో మా గిరిజన సభ్యుల్ని సంఘాల నుంచి ఎందుకు తీసుకోలే? మీ వాళ్ళనే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక క్యాండిడేట్ ని మీరు ఎంచుకున్నారు. మా వాళ్ళని ఎందుకు అందులో మెంబర్షిప్ ఇవ్వలే కడా అభివృద్ధిలో? ఆ ఫార్మా కంపెనీలో ల్యాండ్ అక్విజిషన్ తొమ్మిది నెలల నుంచి వాళ్ళు తిండి తినక పనులు వదిలేసి ఇవాళ ఊర్ల వెంబడి తిరిగి పనులు కోల్పోయి ఇవాళ బాధపడతా ఉంటే వాళ్ళ మీద ఇంకా అటాకులు. ఇవాళ ఒక మెజిస్ట్రేట్ అధికారి వెళ్తే అతనికి పూర్తిగా అక్కడ ఉన్న కంట్రోల్ మొత్తం వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు. ఎవడో రో పోయేటవాడు వచ్చి ఆడ మన ఆ ఊర్లో పోయి మన గ్రామ సభ పెడదామని చెప్పగానే ఆడికి వెళ్ళి అక్కడున్న కంట్రోల్లో ఉందో పరిస్థితి బాగాలేదో ఇంటెలిజెన్స్ వాళ్ళు మీకు అన్నీ తెలిసే ఉంటాయి, మీరు ఎందుకు చెప్పలేదు అనుకుంటామా? మీరు తెలియకుండానే మీరు ఆడికి వెళ్ళిరా, విత్ ఇంటెలిజెన్స్ ప్రూఫ్తోనే మీరు వెళ్ళకపోవచ్చా? అంటే ఇవాళ ఇవాళ అధికారుల లోపం కూడా ఉంది. ఎందుకు ఇవాళ రైతులను ఇక్కడ ఫార్మా కంపెనీ చేస్తురా? ఇవాళ పిసిసి గారు మాట్లాడుతూ ఉన్నారు ఆ పార్టీ నుంచి, ఆడ pharma village, green city, pharma. అరే గ్రీన్ సిటీ ఇస్తావా, ఫార్మా సిటీ ఇస్తావా, ఫార్మా కంపెనీ ఇస్తావా? ఆ రైతులతో కూర్చోబెట్టి మంచిగా నాలుగు రోజులు కూర్చోబెట్టి వాళ్ళని ఆలోచన విధానాన్ని మార్చే విధంగా నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? ఇవాళ వాళ్ళు దేనికి దేనికి పనికి రాకుండా వాళ్ళని ఇవాళ పోలీసులు ఎంతగానో కొడతా ఉన్నారంటే ఆ అబ్బాయి గారి ఆవేదన చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇప్పటికైనా మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మీరు మంచి పనులు చేస్తూ ఉంటే మా గిరిజనులు ఏ మంచి పనికి ఏడా అడ్డుపడలేదు. ఎందుకంటే మేము చెట్లను పుట్లను పూజించి జీవించే వాళ్ళం. మేము అభివృద్ధికి ఎప్పుడు అడ్డం లేదు. మా కులపోళ్ళు ఎప్పుడు అభివృద్ధికి మేము అడ్డం పడిన దాఖలాలు లేవు ఇప్పుడు వరకు. మీరు మంచి పని చేస్తా ఉంటే మీరే ధైర్యంగా విలేజ్కి వెళ్ళి మాట్లాడి వాళ్ళ నచ్చ చెప్పండి. మీతో కాకపోతే మా నిజ నిర్ధారణ కమిటీని మీ మనసులో ఉన్న మాట మా కమిటీ వాళ్ళకి చెప్పండి, మా వాళ్ళు పోయి చెప్తారా. మీరు ఏదో తప్పు చేస్తారు కాబట్టి మీరుకి అలా భయం వేస్తా ఉంది అక్కడ పోవడానికి, లేకుంటే మీకెందుకు? ఇవాళ ఈ ల్యాండ్ ఆక్యుపేషన్ జరిగి అక్కడ పేద ప్రజలకు మంచి జరుగుతూ ఉంటే వాళ్ళు ఇవ్వడానికి ఎందుకు వెనకాడతారా? మీకు వందల ఎకరాలు ఉన్న భూముల దగ్గర పోయి మీరు ఎందుకు మీ కంపెనీలు వేసుకోరు? పాపం రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాల కంటే ఎక్కువ లేని వాళ్లకు వాళ్ళను భూమే ఆధారంగా జీవిస్తున్న పరిస్థితుల్లో వాళ్ళ భూములు గుంజుకొని, పైగా భూములు గుంజుకుంటా ఇంకా వాళ్ళ మీద యాక్టులు, కేసులు, దాడులు చేస్తే వాళ్ళు ఎవరిని చెప్పుకోలేని పరిస్థితి వాళ్ళ.
ఈ ఇలాంటి పరిస్థితి అయింది మన తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెస్తే ఇందిరమ్మ రాజ్యం, నయా ఇందిరమ్మ రాజ్యం లెక్క తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మన తెలంగాణలో ఉన్న ఎస్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. మీరు వచ్చి మాట్లాడాలి, మన గిరిజన ప్రజల కోసం అండదండగా నిలబడాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే ఇక మీ మీద ముందు ముందు మా నిజ నిర్ధారణ కమిటీ చేసిన విధంగా వాళ్ళు చేసే ఆలోచన ప్రకారం మేము కూడా మా రాష్ట్ర కమిటీ ఎల్హెచ్పిఎస్ తరఫున పూర్తి మద్దతు ఉంటుందని నాకు ఇచ్చిన అవకాశానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొందరు బాధితులు వచ్చిర్రు, కొంచెం దారి తప్పినారు. మహిళలు కూడా వచ్చారు. ఏది అరెస్ట్ అయినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా.